ంపులు దౌర్జన్యాలు గూండాగిరి రౌడీజం ఇక ఇవన్నీ జాలినట్టు ఇవాళ కొత్తది ఇంకోటి చివరికి తమ మాట వింటలేరని చెప్పి ఐఏఎస్ అధికారులను కూడా బలి పశువులు చేసే స్థాయికి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం ఉన్నది శామ్ రిజ్వీ సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ గారు ఆయన ఒక సిన్సియర్ అధికారి ఏ ప్రభుత్వంలో పనిచేసినా చక్కగా పనిచేసిన అధికారి ఇంకా నాకు తెలిసి దాదాపు పదేళ్ళ సర్వీస్ ఉంది ఆయనకి అడిషనల్ సెక్రటరీగా మొన్ననే అయినారు అంతా బాగుంటే ఈ దౌర్జన్యాలు దుర్మార్గులు ఇట్లాంటి వాళ్ళు లేకపోతే ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళకి సోయి ఉంటే బహుశా క్యాబినెట్ సెక్రటరీ స్థాయిలో అంటే భారతదేశంలోనే అత్యున్నత స్థాయి ఒక ఐఏఎస్ అధికారికి క్యాబినెట్ సెక్రటరీ ఆ స్థాయికి పోయే అవకాశం ఉన్న అధికారి సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ అట్లాంటి రిజ్వీ గారు ఒక నిజాయితీపరుడైన పరుడైన అధికారిగా ఆయనకు పేరుంది అట్లాంటి రిజ్వి గారు కూడా ఈరోజు దాదాపు పదేళ్ళ సర్వీస్ ఉండగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే స్థాయికి వచ్చింది దౌర్జన్యాలు దుర్మార్గాలు అరాచకాలు అంటే ఎంత దరిద్రంగా ఈ ప్రభుత్వం నడుస్తున్నదో ఎంత నికృష్టంగా ఈ ప్రభుత్వంలోని మంత్రులు ముఖ్యమంత్రి యొక్క వైఖరి ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు ముఖ్యమంత్రి గారి అల్లుడికి ఓ టెండర్ కావాలంట ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మంత్రి గారి కొడుక్కి ఏమో ఆయన కాకుండా ఇంకెవరికో ఇవ్వాలంట సో ఇద్దరు పంచాయత్ అన్నమాట